Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతు భరోసాకు సంబంధించి మరొక తాజా సమాచారాన్ని అయితే విడుదల చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా రైతు భరోసా ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఏ రైతులకు డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఎవరికి డబ్బులు వేయరు, అలాగే ఎన్ని ఎకరాలకు డబ్బులు జమ కాబోతున్నాయి, ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు జమ అయింది, మరి ఇప్పుడు ఎన్ని ఎకరాలకు డబ్బులు జమ కాబోతుందనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. చాలామంది చేస్తున్నది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, కానీ ఎవరు కూడా మనకు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందట్లేదు. మరి ఈ విధంగా కనుక మీరు లబ్ధి పొందకపోతే మీకు ఒక పథకం ద్వారా డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధమైపోండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బులు అయితే మనకు అవకాశం అయితే కల్పించిందనమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు పొందడానికి ఈ యొక్క పథకానికి సంబంధించి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే అందించింది. మరి కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలి. ఇలా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇది మీరు గుర్తుపెట్టుకుంటేనే మీరు దీని ద్వారా మీరు డబ్బులు పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ మీరు కనుక ఇలా చేయకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా క్లారిటీ ఇచ్చి రైతులకైతే డబ్బులను అయితే పంపిస్తుంది, అంటే జమ చేస్తుందన్నమాట. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఈ విధంగా మీరు చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సహాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఇప్పటికే మనకు ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. క్లారిటీ ఇచ్చి మనకు దీనికి సంబంధించి డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. మరి మీరు మీరు చెప్పినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఏమైందంటే మీకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు కొంతమంది రైతులకు అయితే డబ్బులు అయితే వేశారు, కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వేయట్లేదు. మరి మీరు ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని చాలామంది రైతులు అయితే అడిగారు. దానికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి మీ ఏఈఓ గారిని కలవండి, లేకపోతే ఏఓ గారిని కలగండి కలవండి కలిసి మీరు తప్పనిసరిగా. కాబట్టి మీరు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి డబ్బులు ఇంకా పడని వారు ఎవరైనా ఉంటే ఐదు ఎకరాల వరకు పూర్తిగా డబ్బులు పడిపోయాయి. ఒకసారి మీరు ఏఈఓ గారిని కలవండి. ఏఈఓ గారిని కలిసి ఎందుకు డబ్బులు పడలేదనే విషయాన్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక క్లియర్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే జమ అయిపోతాయి. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే మనకు ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. ప్రతి రైతు కూడా ఒకసారి ఇలా చెక్ చేసుకోవాలని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. డబ్బులు ఇప్పటివరకు ఐదు ఎకరాలకు విడుదల చేశామంటున్నారు కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, డబ్బులు ఎందుకు పడలేదా ఏంటి అనేది. ఒకవేళ ఏదైనా కారణం చేత డబ్బులు కనుక ఆగుంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. మరి దాని ప్రకారం కనుక మీరు క్లియర్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇలా చేయండి. ఇలా చేసి మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు. మరి డబ్బులు కనుక పొందితే మీరు మీరు ఇచ్చినట్లు మీకు అందరికీ కూడా మనకు అవకాశం అయితే కల్పిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దాని ప్రకారం మీరు కనుక ఇవన్నీ కూడా సరి చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే తప్పనిసరిగా మీరు ఎలా చేసి లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే జమ చేసేయడం జరుగుతుంది ప్రతి రైతుకు కూడా. మరి కాబట్టి మీరు తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి కనుక పొందొచ్చు. అంతేకాకుండా ఇంకా ఎవరికైనా సరే మీరు ఏదైనా సరే మీకు డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకుని దాని ప్రకారం కూడా మీరు ముందుకైతే వెళ్ళొచ్చు. అప్పుడే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుంది. మరి తప్పనిసరిగా ఇలా చేసి మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. అంతేకాకుండా మనకి ఇంకా ఎవరైనా సరే డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే వారికి ప్రభుత్వం ఏం చేస్తుందంటే మనకు తప్పనిసరిగా ఈ యొక్క పథకానికి సంబంధించి ఆ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉందని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఛాన్స్ అయితే ఇచ్చిందనమాట. మరి తప్పకుండా మీరు ఈ యొక్క పథకం ద్వారా డబ్బు డబ్బులు పొందాలి అంటే మీరు ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావు. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పనిసరిగా ఇలా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.
ఇక అంతేకాకుండా ఎవరైనా సరే ఇంకా గతంలో మాదిరి ఇబ్బంది పడుతూ ఉంటే డబ్బులు పడలేదని చెప్పేసి ఒకసారి మీరు ఆ విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. మరి చెక్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వచ్చేస్తే మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొంద ఈ రైతు భరోసాను కూడా పది ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. మరి యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే రెడీగా ఉన్నాయి ఈ యొక్క పథకం ద్వారా మీకు ఈ సాయాన్ని అందించేందుకు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కూడా ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకునే ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. ఇప్పటికే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో డబ్బులు అయితే వేస్తామని చెబుతూ ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా సాయాన్ని అందించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. మనకు పన్నెండు వేల రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పీఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా పంతొమ్మిది విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి పంతొమ్మిదో విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ పంతొమ్మిదో విడత రైతు భరోసా పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే సూచించిందనమాట. మరి త్వరలోనే పీఎం కిసాన్ ఇరవై విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పీఎం కిసాన్ ఇరవై విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మరొక రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మన తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుని దాని ప్రకారం రైతులకు డబ్బులను విడుదల చేసేందుకు మనకు సిద్ధమైపోయి దాని ప్రకారం మనకు ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా. మరి రైతులైతే సిద్ధంగా ఉన్నారు.
ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు ఎప్పటికప్పుడు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు మీకు ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ మనకు ఆదేశాలు అయితే ఇచ్చాయన్నమాట. మరి ఇంకా ఎవరైనా సరే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా, ఇవి ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు తప్పనిసరిగా మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే తప్పనిసరిగా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే నేరుగా రావడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది. ప్రతి రైతు కూడా కరెక్ట్గా ఉండి దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ మనకు ఏపీ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ముందుకైతే వెళ్తూ ఉన్నాయి. రైతులకు మరెన్నో పథకాలను తీసుకొస్తారు ఇద్దరు సీఎంలు కూడా. మరి మన రాష్ట్రంలో అయితే, మన తెలంగాణలో అయితే మనకు రైతు భరోసా అనేది చాలా ఇంపార్టెంట్ రైతన్నలకు. మరి రైతు భరోసా ద్వారా ఎంతోమంది రైతులు లబ్ధి పొందుతూ ఉన్నారు. మరి ఇప్పుడు గతంలో పదివేలు ఇస్తుంటే ఇప్పుడు పన్నెండు వేల రూపాయలు చేశారు. మరి డబ్బులు అందరికీ కూడా జమ చేస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పి ఇక్కడ మరొకసారి స్పష్టం చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఈ విధంగా అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక మరింత సమాచారం కోసం, రైతు భరోసాకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం తప్పకుండా ప్రతి రైతన్న కూడా వీడియోను లైక్ చేయండి.